Prabhas cinema వస్తుందంటే ఎవరికి చూడాలని ఉండదు చెప్పండి? సెలబ్రిటీలైనా స్టార్లైనా ప్రభాస్ కటౌట్ను సిల్వర్ స్క్రీన్ పై విట్నెస్ చేయాలని అనుకుంటారు. ఫస్ట్ డే సినిమా చూసేందుకు ట్రై చేస్తారు. ఇక పవన్ ఎక్స్ వైఫ్ రేణు దేశాయ్ కూడా ఇదే చేశారు. తన కొడుకు అకీరా ఫ్రెండ్స్తో కలిసి కల్కి మూవీని చూశారు. ప్రభాస్ ఎంట్రీకి థియేటర్లో అరిచి గీపెట్టామంటూ తన ఇన్స్టాలో ఓ పోస్ట్ కూడా పెట్టారు. ఇక ఇప్పుడు ఈ ట్వీట్తో నెట్టింట ట్రెండ్ అవుతున్నారు ఈ తల్లి కొడుకులు.
Okay, okay. Okay, okay, బాబాయ్ బాబాయ్, done done done, relax relax.
Hi చెప్పనా?